అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం విశ్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణసహితం సద్గురుం తం నమామి. శలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కార ఉత్సవం ప్రధానోత్సవం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఈరోజు అంబేద్కర్ ఆడిటోరియంలో చేపట్టడం జరిగింది. ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి డిఈఓ గారు రవిబాబు గారు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, అలాగే వారి యొక్క బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రోత్సాహంతో గౌరవ మానవ వనరుల శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ అన్న గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టమని ఆదేశానుసారం ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. గౌరవ ఉపాధ్యాయులు అందరికీ ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం సందర్భంగా మనం గౌరవించుకోవడం మన సాంప్రదాయంలో ఒక భాగం. ఎందుకంటే ఇది మన భారత మాజీ రాష్ట్రపతి, మహాతత్వవేత్త, మహోన్నత గురువు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మనందరం కలిసి ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుతున్నాం జరుపుకుంటున్నాం. ఆయన జీ జీవితం మనకు ఒక గొప్ప స్ఫూర్తి. ఆయన చెప్పినట్లుగా ఒక దేశం యొక్క భవిష్యత్తు ఆ దేశ ఆ దేశపు ఉపాధ్యాయుల చేతిలో ఉంటుంది. ఉపాధ్యాయ వృత్తి కేవలం ఉద్యోగం కాదు, అది ఒక మహోన్నత సేవ అని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని వేదాలు చెప్పాయి. గురువు అంటే కేవలం బోధించేవాడే కాదు, చీకటి నుంచి వెలుగులోకి నడిపించేవాడు. అంధకారాన్ని తొలగించి జ్ఞాన ప్రకాశం నింపేవాడు అనే అర్థం ఉంది. మన భారతీయ సాంప్రదాయం గురువును దైవం వంటి స్థాయికి చేరుస్తుంది. గురువే దైవంగా కూడా మనం భావిస్తాం. మన భారతీయ సంస్కృతిలో గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుర్దేవో మహేశ్వర అని చెప్పబడుతుంది. ఉపాధ్యాయుడు అంటే కేవలం పాఠ్యపుస్తకం చెప్పేవాడే కాదు, జీవితాన్ని మలిచే శిల్పి. సమాజంలో ప్రతి వైద్యుడు, ఇంజనీర్స్, శాస్త్రవేత్త, కళాకారుడు, నాయకుడు వీరి వెనక ఒక ఉపాధ్యాయుడిని ముద్ర ఉంటుందని, అందుకే ఉపాధ్యాయులు నిజమైన జాతి నిర్మాతలని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు చెప్పడం జరిగింది. సాయంత్రం వరకు విద్యార్థి విద్యార్థులను మార్గనిర్దేశం చేస్తారు. మీ సహనం, క్రమశిక్షణ, మీరు చెప్పే ఒక్క మంచి మాట విద్యార్థి జీవితాన్ని మార్చగలదు. మీరు చేసే ఒక్క త్యాగం ఒక తరం భవిష్యత్తును నిర్మించగలదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. గారు missile man of the India. ఆయన తన జీవితంలో తన ఉపాధ్యాయుల ప్రభావాన్ని ఎన్నోసార్లు చెప్పుకున్నారు. చిన్నతనంలో గణితం బాగా రాదని ఆయన బాధపడ్డప్పుడు ఒక ఉపాధ్యాయుడు ఆయన చేతిని పట్టుకొని, నువ్వు శ్రద్ధ పెట్టు, సాధన చెయ్యు, ఒకరోజు దేశానికి గర్వకారణం అవుతావు అని ప్రోత్సహించారు. ఆ మాటలే ఆయన జీవితాన్ని మార్చేశాయి. ఉపాధ్యాయుల ప్రాముఖ్యత మన రాష్ట్రంలో కూడా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. గ్రామంలో ఒక పేద బాలుడు ఉన్నాడు అనుకోండి, తల్లిదండ్రులు కూలి చేస్తూ జీవనం సాగిస్తారు. కానీ పాఠశాల గురువు అతన్ని చదివిస్తే ప్రోత్సహి చదివి చదవమని ప్రోత్సహిస్తాడు. విద్యార్థి డాక్టర్ అవుతాడు, ఇంజనీర్ అవుతాడు, అధికారి అవుతాడు, ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడు. ఇది కల్పితం కాదు, నిజ జీవితం. ప్రతి గ్రామంలో, ప్రతి పాఠశాలలో ఇలాంటివి వేల కథలు ఉన్నాయి. వెరీ రీసెంట్గా మా విలేజ్ ఒక అబ్బాయి ఐఏఎస్లో first fifteenth rank all India వచ్చింది. జలుమూరులో అధ్వానంపేట అని అక్కడ.